ఇప్పుడు అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా అంటూ ఈ యొక్క సంకీర్తన శివరంజని రాగంతో ఈ యొక్క పాటను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాగ స్వరస్థానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సజ్జమము, రిషభము, గాంధారము, పంచమము, దైవితము, పైషజమము. స రి గ ప ద స స ద ప గ రి స. సింపుల్. ఈ యొక్క రాగం యొక్క స్వరస్థానాలు ఇవి. ఈ యొక్క రాగంలో ఈ పాటను ఏర్పాటు చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మా నీ గుడిలో వెలిగే దీపానైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ, జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ. అమ్మా నీ గుడిలో వెలిగే దీపనైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. ఈ యొక్క కీర్తన పల్లవి రూపం ఇది. చరణ రూపం ఏ విధంగా ఉందో చూద్దాము. నిన్ను చూడగా నోచుకోని కన్నులెందుకమ్మా, నిన్ను పూజించే భాగ్యము లేని చేతులెందుకమ్మా, నీ నామాన్ని పలుకనేని నా నాలుకెందుకమ్మా, నీ సన్నిధికే చేరలేని ఈ కాళ్ళు ఎందుకమ్మా.
నిన్ను స్పర్శించే అర్హత లేని జన్మమెందుకమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ. తర్వాత చరణం యొక్క రూపాన్ని చూద్దాము. మొత్తం ఈ పాట మూడు చరణాలు ఏర్పాటు చేయడమైనది. సిరి సంపదలే కలిగిన నాడు గర్వంలో ఉంటే సర్వము పోయిన తర్వాతే ఓ తల్లి శరణమంటే. పై పై పూసిన మెరుగులతో నే మురిసిపోయి ఉంటే అంతులేని వ్యాధులతో ఇప్పుడు నిన్ను చేరుకుంటే పాప కోపముల కూరికి పోతిని చేరదీయవమ్మ. పాప కోపముల కూరికి పోతిని చేరదీయవమ్మ. అమ్మా నీ గుడిలో వెలిగే దీపానైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ. అమ్మలగన్న అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా అహంకారమే విడచి ఆర్తిగా వేడుకొంటినమ్మా. దీనురాలినై దిక్కు నీవని మొక్కుకుంటినమ్మా తప్పులన్నీ మన్నించి తప్పగా కరుణించవమ్మా.
కన్న తల్లివై కరుణించి కాపాడు కాపాడు దుర్గమ్మ. కన్న తల్లివై కరుణించి కాపాడు దుర్గమ్మ. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ. జయదుర్గ విజయదుర్గ మా తల్లి కనకదుర్గ. ఇది యొక్క పాట యొక్క పూర్తి సాహిత్యం నాకు తెలిసినంత వరకు మీకు అందించాను. చక్కగా భజనలో మీ యొక్క శృతికి అనుగుణంగా మీ యొక్క స్వరస్థానాలు ఎంపిక చేసుకుని మీ యొక్క తాళ ప్రక్రియను మీరే ఎంపిక చేసుకుని దీన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఆది తాళ రూపంలో నేను మీకు అందించడం జరిగింది. ఈ యొక్క పాట ఎవరికైనా కావాలంటే ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వారికి కూడా మీరు ఈ పాట నేర్పించిన వారు అవుతారు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ పాటలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను.